పెద్దాపురం నియోజకవర్గం హుసేన్పురం గ్రామంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి హుసేన్, హుసేన్పురం గ్రామ అధ్యక్షులు చెల్లా బుజ్జి, పనసపాడు సర్పంచ్ చీకట్ల వెంకటేష్. పెద్దాపురం నియోజకవర్గంలో హుసేన్పురం గ్రామంలో మెగా రక్తదానం శిబిరం మరియు మొక్కలు నాటే కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రక్తదానం శిబిరంలో పాల్గొన్న ఎమ్మెల్యే చినరాజప్ప, జనసేన జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి, పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు రాజు, పనసపాడు సర్పంచ్ చీకట్ల వెంకటేష్, కూటమి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు. పెద్దాపురం పట్టణంలో అంగరంగ వైభవంగా జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక పెద్దాపురం పట్టణ మరియు విలేజ్లో జనసేన మరియు టీడీపీ మరియు బీజేపీ కార్యకర్తల ఆధ్వర్యంలో భారీ కేకులు కట్ చేసి అధిక సంఖ్యలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఆనందంగా వేడుకలు జరుపుకున్నారు.
జనసేన యువకులకు, తర్వాత టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు స్వాగతం, సుస్వాగతం. మనకి ఈ విధంగా జరగడానికి మా టీడీపీ కార్యకర్తలు చేస్తున్నాం సార్. ఒకసారి ఆ గ్రామంలోని కనకదుర్గ అమ్మవారి గుడి ఒకటి ఉంది సార్ పొందులోనే.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రాజప్ప గారి నాయకత్వం, తుమ్మల బాబు గారి నాయకత్వం, రాజా సూర్యబాబు రాజు గారి నాయకత్వం, విత్తనాలు వెంకటరమణ గారి నాయకత్వం.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ సృష్టికర్త పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలకి మొన్నటి వరకు జనసేన పార్టీ స్థాపించి పదకొండు సంవత్సరాలు అయినప్పటికీ మొన్నటి వరకు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారి యొక్క సినీ అభిమానులే జరుపుకునేటువంటి జన్మదిన వేడుకల్లో మరి ఈ సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ సంవత్సరం మరి ఏదైతే కూటమి ప్రభుత్వంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడిందో, మరి అటు తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు కలిసి మొన్న ఎన్నికల్లో ఏ విధంగా కలిసి వెళ్లారో అదే స్ఫూర్తితో ఈ సంవత్సరం తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి వేడుకల్లో పాలు పంచుకుంటున్నందుకు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా, పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈనాడు ఉప ముఖ్యమంత్రి చేస్తా ఉంటే మరి ఆయనకన్నా ముందుగానే రాజప్ప గారు ఉప ముఖ్యమంత్రిగా చేసినటువంటి నాయకులు ఈ కార్యక్రమంలో పెద్దాపురం నియోజకవర్గంలో మరి పాలు పంచుకోవటం మరి ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఐక్యతకి ఇది పెద్దపీట అనేటువంటిది ఈ సందర్భంగా మనం అందరూ తెలియ గుర్తించుకోవాల్సినటువంటి అవసరం. అలాగే ఈ కార్యక్రమంలో బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దాపురం చిత్రాల వెంకటరమణ గారు, మరి మున్సిపల్ ఎక్స్ చైర్మన్ అయినటువంటి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి రాజా సూరిబాబురాజు గారు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు, బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టణ అధ్యక్షులు అందరూ పాలు పంచుకున్నందుకు మరి కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ఇదే విధంగా నడిచి రాబోయే రోజుల్లో ఏ విధంగా మన రోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకల్లో అన్ని పార్టీ వారు కలుపుకొని ఎలాగైతే చేస్తా ఉన్నామో, రాబోయే రోజుల్లో మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ కార్యక్రమం పార్టీలో వారు తీసుకున్నా మనం కూడా ఇదే విధమైనటువంటి సంఘీభావంతో ఉండి రాబోయే ఎన్నికల్లో కూడా మరొక్కసారి కూటమి ప్రభుత్వం అధికారంలో దిశగా పనిచేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.